Srikakulam జిల్లా Kasibugga తొక్కిసలాట మృతుల కుటుంబాలకు 15 లక్షలు, క్షతగాత్రులకు 3 లక్షల చొప్పున సాయం అందిస్తామని మంత్రి Nara Lokesh ప్రకటించారు. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక తొక్కిసలాట ఘటనా స్థలాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనితతో కలిసి ఆయన పరిశీలించారు. ఇక ఘటన జరిగిన తీరును జిల్లా కలెక్టర్, ఎస్పీని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇక అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ఇక బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇక అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఆలయం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో 94 ఏళ్ల వృద్ధుడు సొంత ఖర్చుతో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారని తెలిపారు. అయితే ఇంతమంది భక్తులు వస్తారని ఎవరూ ఊహించలేదన్నారు. విషయం తెలిసిన వెంటనే మంత్రి, ఎమ్మెల్యే, అధికారులను అప్రమత్తం చేశామని, క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రులకు తరలించామని లోకేష్ చెప్పారు.
ఈరోజు Kasibugga వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర చాలా బాధాకరమైన ఘటన జరిగింది. అక్కడున్న భక్తులందరూ ఈరోజు ఏకాదశి అని వెళ్ళి అక్కడ ఎంట్రీ పాయింట్ దగ్గర తోపులాట జరిగి 9 మంది మనం పోగొట్టుకుంటాం జరిగింది. ఒక 16 మంది ఇంజర్ కూడా అయి ఉన్నారు. ముగ్గురు స్పెషాలిటీ కేర్ అవసరం కనుక వాళ్ళని srikakulam జెమ్స్ కూడా ప్రభుత్వం తరలిస్తాం జరిగింది. ఈ గుడి ఒక భక్తుడు ప్రజల కోసం భూమి కానివ్వండి, గుడికి ఖర్చే ప్రతి రూపాయి పాండా గారు అన్న పెద్ద ఆయన, సుమారుగా 94 సంవత్సరాల వయసు కలిగిన పెద్ద ఆయన భక్తుల కోసం వెంకటేశ్వర స్వామి గుడి ఉండాలి, ప్రజల కోసం అందుబాటులో తీసుకురావాలని కట్టారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన చాలా మంది భక్తులు ఇక్కడికి మొదటిసారి వచ్చిన వారు కేవలం ఒక 10% మందే ఇది రెండో మూడోసారి వచ్చిన. ఈ గుడి గత 4-5 సంవత్సరాలుగా కడతా వచ్చి గడిచిన 4 నెలల్లోనే గుడి ప్రతిష్ఠ కూడా చేస్తాం జరిగింది. ఇక్కడ లోకల్గా అధికారులు కానివ్వండి, పోలీస్ సోదరులు కానివ్వండి, ఇంతమంది వస్తారని ఎవరికి తెలియలేదు. రెండోసారి వచ్చిన భక్తులు కూడా చెప్తున్నారు, గతంలో మేము వచ్చినప్పుడు ఉల్లాసంగా వచ్చి ఎంతసేపు కావాలంటే అంతసేపు దేవుడిని దర్శించుకుని మేము వెళ్ళేదానికి అవకాశం ఉంది. కానీ ఈసారి ఎప్పుడు లేని విధంగా ఎక్కువ మంది భక్తులు వచ్చారు.